హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి సజ్జ వడల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అలాగే ఈ సజ్జలు హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిల్ని మేము ఎక్కువగా నాగుల చవితి అప్పుడు చేస్తూ ఉంటామండి. వీటిల్ని కొంతమంది సజ్జ బూరెలను కూడా అంటారు. ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక కేజీ సజ్జల్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఈ సజ్జల్ని రెండు మూడు సార్లు వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. ఇలా వాష్ చేయడం వల్ల సజ్జల్లో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తుంది. అలాగే వీటిల్ని వాటర్ని డ్రైన్ చేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసుకొని ఎండకి బాగా ఆరనిచ్చి తీసుకోవాలి. ఈ సజ్జలు అనేది బాగా ఆరాలండి. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ సజ్జల్ని కడాయిలో వేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ సజ్జల్ని వేయించుకోవాలి. కనీసం మీరు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మాత్రం సజ్జల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటేను సజ్జలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సజ్జల్ని వేయించుకొని sajjavadalu చేసుకోవడం వల్ల సజ్జవడలకి మంచి టేస్ట్తో పాటు ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. చూడండి, సజ్జల్లో నుంచి ఒక కమ్మటి వాసన వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ సజ్జల్ని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న ఈ సజ్జల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీరు మిక్సీ పట్టుకునే పని అయితే వీటిల్ని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోండి. నేనైతే ఇక్కడ పిండి మిల్లుకి ఇచ్చి పిండి ఆడించుకుంటున్నానండి. అలాగే ఈ సజ్జల్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గల్లుప్పు వేసుకోవాలి. ఇలా గల్లుప్పు వేసుకోవడం వల్ల సజ్జపిండి అనేది కరునెక్కకుండా ఉంటుంది. అలాగే స్వీట్ ఐటెం కదండి, ఏ స్వీట్ ఐటెంలో కానీ కాస్త సాల్ట్ని వేసుకున్నట్లయితేను తినేటప్పుడు వెగుటు లేకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పిండిని ఆడించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉన్న కాస్త వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరిని తీసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రెండు గిన్నెలు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకున్నాను. అలాగే ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని ఈ పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఎండు కొబ్బరి ఇష్టం లేకపోతే మాత్రం స్కిప్ చేసేయండి. ఉత్తిగా చేసుకున్నా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కాస్త వెడల్పుగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. మనం ఒక కేజీ సజ్జ పిండికి ఒక కేజీ బెల్లం తురుముని వేసుకోవాలి. స్వీట్ అయితే లైట్గా తినే వాళ్ళైతే ముప్పావు కేజీ సరిపోతుందండి. అలాగే ఈ బెల్లం మునిగే వరకు వాటర్ని పోసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లం తురుమంతా బాగా మెల్ట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మనకి ఇక్కడ సజ్జ వడల కోసం పాకం పడాల్సిన అవసరం ఏమీ లేదండి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని మీరు పిండిలో కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకాన్ని వడగట్టి తీసుకోవాలి. ఇలా వడగట్టుకొని తీసుకోవడం వల్ల డస్ట్ పార్టికల్స్, బెల్లంలో ఏదైనా రాళ్ళు ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. అలాగే అలాగే మనం కరిగించుకున్నాం కదండి బెల్లం నీళ్ళని వేడిగా ఉన్నప్పుడే పిండిలో వేసుకోవచ్చు, చల్లార్చి వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం బెల్లం నీళ్ళని వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటాం కాబట్టి చేత్తో కలుపుకోవద్దండి, చేయగాలే ఛాన్సెస్ ఉంటుంది. దానికోసమే ఒక నిమిషం పాటు గెంటితో కలుపుకొని తర్వాత పిండిని చేత్తో బాగా మెత్తగా కలుపుకోవాలి. మీరు పిండిని ఎంత చక్కగా కలుపుకుంటారో ఈ sajjavadalu అనేది అంత చక్కగా పర్ఫెక్ట్ షేప్గా వస్తుందండి. లేదంటే sajjavadalu పైన పగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించే విధంగా ఒక ఏడు నిమిషాల పాటు పిండిని బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అలాగే పిండి మీకు కాస్త గట్టిగా అనిపించినట్లయితేను కొంచెం కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పిండి అనేది ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలాగా మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద కాస్త ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ని వాటర్లో ముంచి నీళ్ళని పిండేసి ఆ క్లాత్ మీద కూడా sajjavadaల్ని చేసుకోవచ్చండి, లేదా పాలిథిన్ కవర్ మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ మీద చేస్తున్నాను. అలాగే మీకు sajjavadalu ఏ సైజులో కావాలో ఆ సైజుకి తగ్గట్టు పిండిని తీసుకొని రౌండ్ ఈ బటర్ పేపర్ మీద పెట్టుకొని వేళ్ళతో రౌండ్గా ట్యాప్ చేసుకోవాలండి. అలాగే ఈ sajjavadaల్ని కాస్త మందంగా ఉండేలాగే ఒత్తుకోవాలండి, పల్చగా చేసేసుకోకూడదు. ఇలా ఒక ఐదారు sajjavadaల్ని ఒకేసారి ఒత్తుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇలా sajjavadaల్ని ఫస్ట్ టైం ఒత్తుకునేటప్పుడు ఆయిల్ అప్లై చేసుకొని ఒత్తుకోండి. అలాగే నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఈ బటర్ పేపర్కి కాస్త వాటర్ని అప్లై చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీకు ఏమైనా పిండి కాస్త టైట్గా అనిపిస్తే హాట్ వాటర్ని చేతికి తడుపుకుంటూ ఇలా వేళ్ళతో ట్యాప్ చేసుకుంటూ ఈ sajjavadaల్ని ఒత్తుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న sajjavadaల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి sajjavadaల్ని కాల్చుకోవాలండి. చూడండి, sajjavadalu లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఈ sajjavadalu లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అవ్వగానే తీసేసుకోవాలండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ sajjavadaల్ని చేశారంటేను ఇవి మాడిపోతాయి. అలాగే మనం బెల్లం వేసాం కదా, మాడిపోయాయంటే చేదైపోతాయండి.
ఇలా ఈ సజ్జ వడల్ని పక్కకు తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మరి ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతాయండి. అంతేనండి. మళ్ళీ రిమైనింగ్ పిండిని కూడా బటర్ పేపర్ మీద ఒత్తుకొని ఆయిల్లో నెమ్మదిగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి సజ్జ వడల్ని కాల్చుకోవాలండి. చూసారు కదా సజ్జ వడల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఇవి వేడిగా ఉన్నప్పుడు కాస్త క్రిస్పీగా ఉంటాయండి. చల్లారే కొద్దీ మెత్తగా అయిపోతాయి. ఇవి ఏదైనా ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదండి సజ్జ వడల్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అలాగే నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. Thank you for watching.